తెలియని వారైతే ఇంత హెల్దీగా ఇంత టేస్టీగా ఇలా కూడా చేసుకోవచ్చా అని అనుకుంటారు. అంత బాగుంటుంది, అంత హెల్దీగా ఉంటుందన్నమాట. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రెసిపీస్ కోసం ముందుగా ఒక గిన్నెలో హాఫ్ కప్పు మినపగుళ్ళు, వన్ అండ్ హాఫ్ కప్పు పెసళ్ళు, వన్ కప్పు శనగలు, హాఫ్ కప్పు చిన్న కందులు, అంటే ఇవి దాల్మకిని చేసుకుంటాం కదా అవి అనమాట. హాఫ్ కప్పు వీటిని కూడా తీసుకోవాలి. వన్ కప్పు కొర్రలు, వన్ కప్పు రాగులు. చాలా చాలా హెల్దీ అండి. డీప్ ఫ్రై చేశానని అనుకోకండి, అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి తగినన్ని వాటర్ పోసి సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలండి. కడిగే అవసరం లేదు, తర్వాత మనం ఎలాగో కడుక్కుంటాం కాబట్టి ఇలా వాటర్ పోసి మూత పెట్టేసి సెవెన్ అవర్స్ నాననివ్వాలి. ఇదిగోండి, after seven hours three times శుభ్రంగా కడిగేసుకోవాలి. వాటర్ పోసి మళ్ళీ తీసేసి మళ్ళీ వాటర్ పోసి అలా త్రీ టైమ్స్ కడిగేసిన తర్వాత ఇదిగోండి, దీంట్లో వచ్చేసి నేను ముప్పావు ఇప్పుడు దోశలోకి తీసుకుంటున్నాను అనమాట. మామూలుగా మనం దోశపిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో అలాగే అండి. ఇదిగోండి, కావాల్సిన పప్పు దినుసులు మిక్సీ జార్లో వేసుకొని ఇదిగోండి వాటర్ వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వాటర్ ఎక్కువగా పోయకూడదండి, పిండి కాస్త గట్టిగా ఉంటేనే బాగా పులుస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి నైట్లో మిక్సీ పట్టి పెడుతున్నాను అనమాట పిండి పులవడానికి. ఇది చలికాలం కాబట్టి ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా పులవాలి అంటే పైన మూత పెట్టి ఏదైనా బరువు పెడితే ఉదయానికి పిండి బాగా పులుస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మిగతా కాస్త ఉన్నాయి కదా మిల్లెట్స్ పప్పు దినుసులు, ఇవన్నిటినీ ఒక స్ట్రైనర్లో వేసి కింద ఒక బౌల్ పెట్టానండి. ఇదిగోండి, మూత పెట్టేశాను. వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఆ గింజలు వచ్చేసి మొలకెత్తడానికి పెట్టానన్నమాట, రేపు సాయంత్రానికి స్నాక్స్ కోసం వస్తుంది కదా అని. ఇదిగోండి, మార్నింగ్ వచ్చేసి పిండి బాగా పులిసింది, గట్టిగానే ఉంది చూసారా. ఇదిగోండి, ఇలా పులిస్తే దోశలు అనేటివి బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం కావాల్సినంత ఉప్పు నీటిని వేసుకొని దోశ పిండిలా బాగా కలుపుకోవాలి. దోశల కలర్ బాగా రావాలి అని అనుకుంటే పావు టీ స్పూన్ షుగర్ కలుపుకోవచ్చు, లేదా పిండి మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా అందులోనే నానబెట్టిన శనగపప్పు కూడా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి పచ్చి బఠానీ అండి, పిల్లల స్నాక్స్ కోసము వేస్తున్నాను అనమాట, స్కూల్కి తీసుకెళ్తారు కదా అని. టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసి దానిలో ఒక టూ మినిట్స్ ఇదిగోండి బఠానీ వేయిస్తున్నాను. మార్నింగ్ లేవగానే మా చిన్నోడు నా దగ్గరకు వచ్చి నన్ను హగ్ చేసుకొని నేను ఏ పని చేస్తే అది చేస్తా అని అంటాడనమాట. ఏదో ఒకసారి అలా కలపడము, చపాతీ టర్న్ చేయడం అలా బాగా అలవాటైపోయింది. ఈ పచ్చి బఠానీలు కొద్దిగా నూనెలో వేయించుకొని కొద్దిగా ఉప్పు వేసి కలిపి ఇంకా తీసేసాను. ఇదిగోండి టమాటా చట్నీ చేస్తున్నాను అనమాట దోశలోకి. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట అందరికీ. ఇదిగోండి ఐరన్ తవా గురించి మొన్న మీతో షేర్ చేశాను కదా, చాలా బాగా వస్తున్నాయండి దోశలు. మొదటి దోశ కాబట్టి కాస్త చిన్నగా వేశాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంకా మనము బియ్యము, మినప్పప్పు అలా నానబెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇలా నానబెట్టుకొని చేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. హెల్త్ కూడా చాలా మంచిది కదండి. పప్పు దినుసులు, మిల్లెట్స్ పిల్లలకు పెడితే ఎంత ఆరోగ్యం అండి, పిల్లలకంటే పెద్దలకు కూడా. ఇదిగోండి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా కాల్చుకోవచ్చు. ఎలా కావాలన్నా అలా వస్తాయండి, అస్సలు తేడా ఉండదు, టేస్ట్లో కూడా అస్సలు తేడా ఉండదు అనమాట. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయో చూసారా. నేను ఇంకా దోశలు వేసి పిల్లలకు పెట్టేస్తున్నాను. ఇదిగోండి స్నాక్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇది దోశల రెసిపీ. నచ్చాయా ఫ్రెండ్స్ హెల్దీ అండ్ టేస్టీ దోశలు? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది దోశ రెసిపీ. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి మిల్లెట్స్, పప్పు దినుసులు అన్నీ బాగా మొలకెత్తాయండి. చూసారా, అంత క్లారిటీగా కనిపించట్లేదు. ఇదిగోండి బాగా మొలకెత్తాయి. నేను వన్ డే మొత్తం అలాగే వదిలేసాను అనమాట. ఇలా బాగా మొలకెత్తాయి. ఇప్పుడు వీటితో స్నాక్స్ రెసిపీ చేస్తున్నామండి, చాలా బాగుంటుంది. మసాలా వడలు చేస్తున్నాము. మిల్లెట్స్ అండ్ పప్పు దినుసులతో మసాలా వడలు చాలా చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది అండ్ ఆయిల్ అస్సలు పీల్చుకోదు. దీనిలో ముప్పావు భాగం మిక్సీ పట్టుకోవడానికి జార్లో వేసుకొని సరిపడ పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక పది పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకున్నాను. అలాగే సరిపడ ఉప్పు వన్ టీ స్పూన్ రాళ్ళుప్పు వేసాను. ఒక అంగుళం అల్లం ఇలా కట్ చేసుకొని వేసుకొని వన్ టీ గ్లాస్ వాటర్ వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి, చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా వాటర్ వేసి ఫైన్గా మిక్సీ పట్టుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిగతా స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి కదా మనం మిగిల్చినవి, ఇప్పుడు వాటిని కూడా జార్లో తీసుకుందాం.
కాకపోతే వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి అలా తిప్పుకుంటే సరిపోతుంది, ఫైన్గా మిక్సీ పట్టుకోకూడదనమాట. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారా, బరకగా ఒక్కసారి అలా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాంట్లోనే వేద్దాం. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇలా నుదుపుతో వేసుకోవాలి. అలాగే సన్నగా తురిమిన కరివేపాకు ఒక నాలుగు రెమ్మలు ఇలా కట్ చేసుకున్నాను. కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర, ఇలా అన్నీ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం టూ టీ స్పూన్స్ నువ్వులు, అలాగే కొద్దిగా పసుపు వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. కలిపాక ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. నాకు ఇక్కడ కాస్త ఉప్పు పడుతుంది అనిపించింది, కొద్దిగా ఉప్పు వేసి కలిపాను. ఇప్పుడు దీంట్లో త్రీ టీ స్పూన్స్ బొంబాయి రవ్వను, అదే మనం ఉప్మా రవ్వ అంటాం కదా, త్రీ టీ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా వడల్లా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాకపోతే మిక్సీ పట్టుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. చాలా ఈజీగా వస్తాయి. ఇదిగోండి, వాటర్లో ఇలా చేయిని అద్దుకుంటూ ఇలా చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వడల్లా వస్తాయి. ఈ మసాలా వడలు చాలా చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చెప్తున్నాను కదా, ఆయిల్ అస్సలు పీల్చుకోదు. ఇదిగోండి, ఒకసారి వడలు వేశాక కాలిన వడను ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. నార్మల్ వడల్లాగే వచ్చేస్తాయి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్ ఎన్ని ఉన్నాయో చెప్పే అవసరం లేదు. ఈ రెండు చాలా మంచి రెసిపీస్ అని చెప్పుకోవచ్చండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మిల్లెట్స్తో మసాలా వడ చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి, రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, వీటిపైన నల్లుప్పు అంటాం కదా, మిర్చి బజ్జీలపై చల్లుకుంటాం. దాన్ని కొద్దిగా బౌల్లో వేసుకొని అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి కలిపి కాస్త ఉల్లిపాయ ముక్కలు ఈ పౌడర్ పైన చల్లుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పిల్లలైతే ఎంచక్కా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, టీ టైంలో పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా చేసుకుని తిని రుచి మాత్రం ఎలా కుదిరింది ఏంటి అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పైన కాస్త క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. రుచి మాత్రం అదిరిపోతుంది. ఇది అండి ఇవాళ రెసిపీస్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.